అండి, welcome back to our channel Massmahi classanju. ఈరోజు మనమైతే ఒక మంచి ఐటమ్ అయితే డిఐవై చేసేద్దాము. అది కూడా మిగిలిపోయిన ఊలు ఉంటుంది కదండి, దాంతో చేద్దాము. ఇప్పుడు దానికి ఏమేం కావాలో చెప్పేస్తాను. థ్రెడ్, సిజర్, అలానే ఒక ప్లాస్టర్ రింగ్. ఇప్పుడు మనము దీన్ని అయితే ఫస్ట్ ప్లాస్టర్ రింగ్ అయితే తీసేసుకొని ఈ ఉలెన్ థ్రెడ్ని ఇదిగోండి ఇలా వేలు పెట్టేసేసి మనమైతే ఒక 20 రౌండ్స్ చుట్టేద్దాం. మనము దీన్ని ఇక్కడికి కట్ చేసేసుకొని ఈ లాస్ట్ది ఉంది కదండి, దాంతో ముడి వేసేద్దాం. చాలా ఈజీ అండి. మనం ఇప్పుడు చేసే డిఐవై అయితే డెకరేషన్గా చాలా వేస్గా వాడుకోవచ్చు. దీపారాధన కింద వాడుకోవచ్చు, కుంది దీపారాధన చేస్తాము దాని కింద డెకరేషన్గా వాడుకోవచ్చు, అలానే హ్యాంగింగ్స్ లాగా వాడుకోవచ్చు, అలానే గుమ్మాలకి కూడా తగిలించుకోవచ్చు. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. చివరి వరకు చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్, షేర్, కమెంట్ కూడా చేయండి. ఇలాగా ఇప్పుడు ఇటు కూడా ఒక 20 రౌండ్స్ అయితే మనం వేసేసుకుందాం. మీరు మొన్న నేను పెట్టిన డిఐవై అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి. నాకైతే అది చాలా హ్యాపీ అనిపించింది. అందుకే మీకోసం వేస్ట్ ఆఫ్ బెస్ట్ లాగా మనమైతే ప్రతి థర్స్డేనే ఇది అప్లోడ్ చేస్తూ ఉంటాము. నాకు తెలిసి దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మీకోసమే, అలానే మీ సపోర్ట్ మాకు వచ్చిన లాస్ట్ వీడియోలో నచ్చి ఇప్పుడు టైం అయితే 11:13 అయిందండి. మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు. మీకోసం మిస్ అవ్వకూడదు ఈ థర్స్డే. ఇలానే మనమైతే వన్ వన్ I mean ఒక్కొక్క దీన్ని కూడా మనము ఈ చివర కట్ చేసుకున్నానండి. కట్ చేసేసుకొని ముడి వేసేసుకుంటున్నాను. మనమైతే ఈ లాస్ట్ వీక్ అయితే అందరూ కొంతమంది అయితే ఫాలో అయ్యారు. అలా ఫాలో అయిన వాళ్ళకైతే దాదాపుగా తెలిసిపోయి ఉంటుంది. మనమైతే వన్ డే అంటే వీక్లో ఉన్న 7 డేస్కి ఒక్కొక్క టాపిక్ అయితే పర్ డేకి ఒక్కొక్క టాపిక్ అయితే మన ఛానల్లోకి అప్లోడ్ చేస్తున్నాము. అలాగే థర్స్డే నాడు మనమైతే డిఐవై చేస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్కి ఈ థర్స్డే నాడు డిఐవై మీరు ఏం పెట్టాలి, నా చేతులతో ఏం చేస్తే చూడాలనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. అలానే డే 1 అంటే సండే రాశి ఫలాలు, Monday unboxing, Tuesday temples, Wednesday మంచి మాట. మీకు అలాంటి ధర్మ సందేహాలు అలాంటివి ఏమైనా ఉన్నా ఆర్ వ్రతాల గురించి ఏమన్నా తెలుసుకోవాలన్నా కమెంట్ చేసేయచ్చు. అంటే వెనస్డే రోజు మేము అప్లోడ్ చేసిన వీడియోలో మీరు కమెంట్ చేస్తే మేమైతే ఆ టాపిక్ గురించి అయితే చెప్పేస్తాము. అలానే Thursday unboxing, sorry waste of best అస్సలు మిస్ అవ్వకూడదు. ఫ్రైడే వచ్చేసేసి అడ్వెంచర్స్ అసలు సూపర్ ఉంటుందండి. మన ఛానల్ అయితే తప్పకుండా చూసేయాలి.
అలానే సాటర్డే అందరికి ఇష్టమైన వ్లాగ్ అండి, అది ఏంటంటే కుకింగ్. సాటర్డే మనం ఇచ్చిన వీడియో అయితే చూసేసి సండే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ అయితే కమెంట్ చేయాలి. సో ఇలా మేమైతే 1 వీక్కి సరిపడా పర్ డేకి ఇలా పెడదామని అయితే ప్లాన్ చేసుకున్నాము. తప్పనిసరిగా ప్రతి వీడియో చూసి మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేస్తారు అండ్ సపోర్ట్ చేస్తారు అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ DIY అయితే ఇప్పుడు ఈ 2 సైడ్స్ వేసాం కదా, ఇంకొక థర్డ్ సైడ్ కూడా అలానే 20 రౌండ్స్ అయితే చుట్టేద్దాం. ఇదిగోండి, నేనైతే ఇలా చుట్టేసాను. నేను ఇది ఎలా వచ్చింది అనేది మీరు వీడియో స్టార్టింగ్ నుండి చూస్తే అర్థమవుతుంది. మధ్యలో చూస్తే స్కిప్ చేసుకుంటూ చూస్తే మాత్రం ఈ DIY అస్సలు అర్థం కాదు. ఇప్పుడు మిగిలిపోయిన దారాలను కూడా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఎల్లో కలర్ థ్రెడ్ ఉంటుంది కదా ఉలెంది, అది కూడా తీసేసుకొని మనమైతే ఇలా గట్టిగా ముడి వేసుకోవాలండి. అలాగా వేసుకొని ఇలా కట్ చేసేసుకొని అలా దీనికి ఇక్కడ ఉన్న వీటన్నిటికీ అండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా మనమైతే ఇలానే చుట్టుకోవాలి. మీరైతే ఏమనుకోకండి, ఈ పూట బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, ఏంటి ఇలా చేశారు అని చెప్పేసి. నేనైతే నిజంగా చెప్పాలంటే కాస్ట్యూమ్స్ కూడా పక్కన పెట్టుకుని రెడీగా ఉంచుకున్నానండి, ఏం వేసుకోవాలి ఈ DIY చేయటానికి అని చెప్పేసేసి. తీరా మా పాప ఈరోజే లేట్గా పడుకుందండి, ఇంకా మెలకుతోనే ఉంది. నిన్నటిదాకా మాత్రం పెందరేడే పడుకుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ అవన్నీ షూట్ అయిపోయినాయి. అందుకని చెప్పేసేసి హాయిగా నిన్నంతా తొందరగా పడుకుండిపోయింది ఈరోజు. అందుకని ఇంత చిన్నగా మాట్లాడాల్సి వస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా పెట్టుకుంది కారణం అదే, అందరూ పడుకున్నారు మా ఏరియాలో కూడా, అందరూ లైట్స్ ఆఫ్ చేసుకొని పడుకున్నారు, మేము తప్పక, ఎందుకంటే మేము పెద్ద దెయ్యాలం కదా అందుకని. ఇప్పుడైతే నేను సైడ్స్ కట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఒక థ్రెడ్ తీసుకొని, కొద్ది కష్టంగా ఉంటుంది, ట్రై చేయండి. ఒక థ్రెడ్ తీసుకొని ఇదిగోండి ఇలా కట్టేసుకుందాం మనం ఈ మధ్యలోకి. ఇదిగోండి ఇలా కొద్దిగా టైట్గా కట్టేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని ప్రయత్నించండి టైట్గా కట్టడానికి, ఇంకొకరు హెల్ప్ తీసుకొని అయినా ట్రై చేయండి. అలానే దీనికి క్రాస్ వేద్దాం. ఇప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేసేద్దాం. కట్ చేసేసి ఇదే సైజు థ్రెడ్ తీసుకొని ఇదిగోండి ఇక్కడ నుండి ఇటు వేద్దాం. ఇదిగోండి ఇటు ఇలా వేద్దాం. వేసేసి దీన్ని కూడా మంచిగా ముడి వేసేసుకుందాం గట్టిగా లాగి.
దీన్ని ఇలా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అట్లనే కట్టుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మధ్యలో నేనైతే సింగిలే వేసాను, ఇటు కూడా సింగిలే వేసాను. డబల్ వేసుకొని కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా మీరైతే డబల్ వేయండి. ఈ థ్రెడ్ అనేది డబల్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలా కట్ చేసుకుందాం. ఇంకోండి ఇలా అలానే అన్ని సైడ్స్ కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, రెడీ అయిపోయాయి, ఇలా వచ్చేసాయి. మనమైతే వీటిని ఇట్లా సైడ్స్ కట్ చేసుకోవచ్చండి. ఒక షేప్ మాదిరి కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఇదిగోండి, మనము 2 టైమ్స్ అంటే ఇలా 2 టైమ్స్ చేసుకుంటే మనకి 4 వస్తాయి. మనం ప్రతి దీని మీద అయితే మనం విగ్రహాలు పెట్టుకోవచ్చు, దేవుడి దీపారాధన చేయొచ్చు, లేదంటే ఏదైనా దివాళీ ఆర్ ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, ఇప్పుడు అంతా ఫెస్టివల్ సీజన్ కదా, అండ్ పెళ్ళిళ్ళ సీజన్ కూడా కదా. ఇలాగా మనమైతే డిఐవై చేసుకొని పూజల్లో పెట్టుకోవచ్చు. అలానే గుమ్మాలకి ఇదిగోండి, దీనికి ఒక మంచిగా ఇలా థ్రెడ్ కట్టేసేసి అటు ఇటుగా కూడా ఇలా కూడా కట్టుకోవచ్చు. అండ్ టీవీ మీద, షోకేస్ మీద ఇలా అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. తప్పనిసరిగా ట్రై చేయండి. ఇలా మనము 1 చేస్తే మనకైతే 2 వస్తాయి, అలా 2 చేస్తే 4 వస్తాయి. సో తప్పనిసరిగా మీరు ట్రై చేస్తారు. మీకు నచ్చింది ఈ వీడియోని అయితే అనుకుంటున్నాను. ఎంతవరకు బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అందరికీ గుడ్ నైట్.